హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నారు అమృత AgriTV, నేను మీ అలేఖ. ఈరోజు మనం తీసుకున్న టాపిక్, భారతదేశంలో నూనె గింజల కొరత ఎక్కువగా ఉంది. దానివల్ల మార్కెట్లో క్రూడ్ ఆయిల్స్ యొక్క విపరీతమైన రేట్లు పెరుగుతున్నాయి. అసలు ఏంటి ఈ క్రూడ్ ఆయిల్స్ అనేది, ఎందుకు ఇంత రేట్లు పెరుగుతున్నాయి, దీనికి రైతులకు ఉన్న సంబంధం ఏంటి, దీని గురించి మనం మాట్లాడుకుందాం. అయితే మనం తీసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ నూనె గింజలు అనేది ఏ ఏ గింజలు దొరుకుతాయి మార్కెట్లో, దీంట్లో సహజంగా అడవుల నుండి మనం సేకరించిన నూనె గింజలు ఏంటి, లేదా మరియు పంటలను బేస్గా మనం తయారు చేసుకుంటున్న నూనె గింజలు ఏంటి అనేది మనం తీసుకుంటాము. అయితే ఈ రెండు విషయాలను మనం పరిగణలో తీసుకుంటే, సహజంగా వేప గింజలు కానివ్వండి, కానుగ గింజలు కానివ్వండి, విప్ప నూనె సంబంధించిన విప్ప గింజలు కానివ్వండి, ఇవన్నీ కూడా అడవుల నుంచి మనం సేకరించుకొని నూనెలు తయారు చేస్తాం. ఇది కాకుండా మనకి స్పెసిఫిక్గా ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి భారతదేశానికి ఈరోజు పత్తి మిర్చితో పాటు ఈ నూనె గింజలు కూడా చాలా ముఖ్యమైనవి. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వేరుశనగ నూనె, పామాయిల్ నూనె, నువ్వుల నూనె, ఆవాల నూనె, ఇలాంటి అనేక రకాల నూనెలు పంటల వంటలతో పాటు అనేక రకాల పరిశ్రమల్లో కూడా ఈరోజు వాడుతూ ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం మొక్కజొన్న గింజలు తీసుకుంటాం. మొక్కజొన్న గింజలు మనకి వైన్ తయారీలకు ఉపయోగపడుతున్న విషయం చాలా తక్కువ మందికి తెలుసు. ఇలా అనేక రకాల ఉత్పత్తులు, అనేక రకాల నూనె నూనెలు తీసి దాన్ని మార్కెట్లో రకరకాలుగా అమ్ముతున్నారు. ఇలాంటి టైంలో మనము ఈ నూనెలని పెద్దగా తయారు చేసి ఏ ఏ దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకోకుండా మనం ఎందుకు పండియకూడదు, ఇదే మన టాపిక్. ఫర్ ఎగ్జాంపుల్ మనం పామాయిల్ తీసుకుంటాం. భారతదేశం పామాయిల్కి వేరే దేశాల మీద, అరబ్ దేశాల మీద చాలా లక్షల టన్నుల దిగుమతి జరుగుతుంది. ఈ దీన్ని మనం కంట్రోల్ చేయాలంటే ఆల్మోస్ట్ తెలంగాణలో కొంత ఏరియాలో పామాయిల్ సాగు, మరియు రాజమండ్రి ఏరియాలో కొంత ఏరియాలో పామాయిల్ సాగు ఉంది. అయినప్పటికీ దాని యొక్క అవసరం తీరటం లేదు. సో పామాయిల్ కానివ్వండి, దాంతోపాటు శనగ, కొన్ని వేల ఎకరాలు ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ కూడా దీనికి జిల్లా ఏ పంటలు ఎక్కడ పండుతాయి, దానికి సరైన నేల ఎక్కడ చూసుకొని ఒక పదివేల ఎకరాలు ఒకే ప్లేస్లో కనుక పండించగలిగి దాని ఉత్పత్తుల్ని ఆయిల్గా మార్చుకునే పరిశ్రమలు కనుక మనకు అందుబాటులోకి వస్తే ప్రతి జిల్లాని కూడా ఒక్కొక్క నూనె గింజల ఉత్పత్తికి కేంద్రంగా చేయొచ్చు. సోయా కానివ్వండి, శనగ కానివ్వండి, నువ్వులు కానివ్వండి, పొద్దుతిరుగుడు కానివ్వండి, రైస్ బ్యాన్ కానివ్వండి, ఇలా రకరకాల నూనెలు మనకి ఈరోజు మార్కెట్లో అవసరం ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ఒకప్పుడు మన భారతదేశం నుంచి వేరే దేశాలకు వెళ్ళే పరిస్థితి నుంచి ఈరోజు అక్కడి నుంచి ఇక్కడే తెచ్చుకునే సిచ్యువేషన్లో మనం ఉన్నాం. ఇలా కాకుండా జిల్లాల వైజ్గా ఒక్కొక్క జిల్లాలో ఒక పదివేల ఎకరాలకు శనగ నూనెకి, ఇంకొక పదివేల ఎకరాలకి సోయాకి, ఇలా పంటల్ని డివైడ్ చేసి ఆ ఏ ప్రాంతాల్లో ఏ ఏ జిల్లాలో దానికి సంబంధించిన పరిశ్రమలు ఉంటే దాని సరౌండింగ్స్ అక్కడే ఆ పంట పండించుకునే విధంగా మనం ఏర్పాటు చేసుకుంటే కలిగితే మనకి ఈ పత్తి మిర్చి అనేది ఒకటి రెండు పంటల మీదనే రైతు అనేది ఆధారపడకుండా కంప్లీట్గా అన్ని రకాల దిగుబడులు మన దగ్గరే జరుగుతుంటాయి. దానివల్ల టౌన్ కోసం మనం మన యువత టౌన్స్ నుంచి ఇక్కడికి వచ్చేసి ఎక్కడ పరిశ్రమలు అక్కడ ఏర్పడతాయి కాబట్టి ఎక్కడికక్కడ ఏ జిల్లాకి ఆ జిల్లాకి ఒక్కొక్క ఆయిల్ని ఉత్పత్తి మనం తీసుకోగలిగితే కనుక అన్ని రకాల పంటలు పండించుకుంటాం, రేట్లు కూడా స్థిరంగా ఉంటాయి. ఏదైనా ఇప్పుడు ఎవరో చెప్తారు, ఎక్కడో చెప్తారు, డ్రాగన్ ఫ్రూట్ అనగానే డ్రాగన్ ఫ్రూట్ కొన్ని వేల ఎకరాలు పడుతుంది, దానికి ప్రత్యామ్నాయం ఎక్కడ, మార్కెట్ ఎక్కడ, అలాంటి తెలియని పరిస్థితుల్లో కొంతమంది రైతులు కూడా ఇబ్బంది పడుతున్నారు. అలా కాకుండా కొన్ని జిల్లాల్ని పండ్ల తోటలకు సంబంధించిన జిల్లాలు ఏమైనా ఉంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నూజివీడు ఉంది, మా మామిడి, కదిరి మామిడి, తర్వాత చిత్తూరు జిల్లా మామిడి, ఇలా కొన్ని మామిడి మార్కెట్ అక్కడ ఎక్కువగా ఉంది కాబట్టి అక్కడ మామిడి ఉత్పత్తులకు సంబంధించిన మార్కెట్లు కానివ్వండి, బయ్యర్స్ కానివ్వండి, ఆ ఏరియాలో మనకి సులభంగా దొరుకుతారు. ఆ పండిన పంటను ఇతర దేశాలకు కానివ్వండి, ఇతర రాష్ట్రాలకు కానీ ఎక్స్పోర్ట్ చేసేదాకా అక్కడ మార్కెట్లు ఉన్నాయి. అదేవిధంగా ఎప్పుడైనా కొన్ని వేల ఎకరాలు ఒకే ప్లేస్లో కనుక ఉంటే దానికి సంబంధించిన ఇండస్ట్రీస్ అక్కడికి వస్తాయి, దానికి సంబంధించిన బయ్యర్స్ అక్కడికి వస్తారు. కాబట్టి ఒక్కొక్క జిల్లాలో ఫర్ ఎగ్జాంపుల్ గుంటూరు జిల్లా ఉంది, శనగ కానివ్వండి, సోయా కానివ్వండి, ఏదైనా ఒక పంటను ఒక పదివేల ఎకరాలు కనుక మనం సాగు చేయగలిగితే ఆ సం దానికి సంబంధించిన ఇండస్ట్రీస్ ఇక్కడికి వస్తాయి. దాంతోపాటు ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. మార్కెట్ కంపెనీలు కూడా మా రైతులకి కావాల్సిన బైబ్యాక్ ఇవ్వడానికి కూడా ఇన్ని వేల ఎకరాలు ఒకే చోట ఉంటుంది కాబట్టి ఈజీగా రైతుల దగ్గర నుంచి అతను కొనుగోలు చేసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు ఇండస్ట్రీస్ పెడుతున్నారు, శనగ వేస్తున్నారు, ఇక్కడ ఒక పది, ఇక్కడ ఒక ఐదు ఎకరాలు, అక్కడ ఒక పది ఎకరాలు, అక్కడ ఒక యాభై ఎకరాలు వేస్తే ఇదంతా కలెక్ట్ చేసుకొని ఫ్యాక్టరీకి తీసుకొచ్చి దాన్ని ప్రాసెస్ చేయడానికి చాలా ఇబ్బందులు వస్తున్నాయి. ఈ ట్రాన్స్పోర్టేషన్లో సరైనంత ఇది కావట్లేదు. ఈరోజు ఎన్ని క్రూడ్ ఆయిల్స్ మిల్స్ ఆగిపోయాయో మీకు తెలుసు. ఇంతకుముందు పెద్ద పెద్ద సాల్వెంట్ మిల్లు వేల లీటర్లు తయారు చేసే సాల్వెంట్ మిల్లు మన గుంటూరు సరౌండింగ్స్ కానివ్వండి, వేరే చోట కానివ్వండి, చాలా సాల్వెంట్ మిల్లు ఈరోజు మూతకి దగ్గరగా ఉన్నాయి. ఎందుకు మరి ఇవన్నీ జరుగుతున్నాయంటే రా మెటీరియల్ దొరక్క ఈ సాల్వెంట్ మిల్లు అన్ని కూడా ఆగిపోయే పరిస్థితి ఉంది. అలాంటి సాల్వెంట్ మిల్లు మళ్ళీ మన రాష్ట్రంలో కలకలాడాలంటే వేల ఎకరాలు, ఒక పదివేల ఎకరం శనగ ఒక చాట, ఒక పదివేల ఎకరం సోయా ఒక చాట, ఒక పదివేల ఎకరం పొద్దుతిరుగుడు ఒక చాట, ఇలా కనుక మళ్ళీ మనం వ్యవసాయాన్ని కొత్తగా మొదలు పెడితే ఈ ఆయిల్ యొక్క సమస్యని తీసేయడంతో పాటు మళ్ళీ రైతుకి ఆల్టర్నేటివ్ పంట కూడా దొరుకుతుంది. ఇంకేం పత్తి, మిర్చితో పాటు ఇంకొన్ని పంటలు, అలా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ఆయిల్ ఉత్పత్తికి సంబంధించిన పంటలను కనుక మనం వేసుకోగలిగితే రైతుకి పంట మార్పిడి జరిగినట్టు ఉంటుంది. ఈ మార్కెట్ యొక్క అప్ అండ్ డౌన్స్ కూడా చాలా వరకు మనం తుడిచేయచ్చు. చూసారుగా, ఇలాంటి టాపిక్తో మళ్ళీ మీ ముందుకి ఇంకో వీడియోతో వస్తాను. మీరు చూస్తున్నారు అమృత టీవీ, నేను మీ అలేఖ. నమస్తే.